హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో Toyota inovo మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే చేసి ఉంటే మీరు కామెంట్ రూపంలో మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే తెలపండి, అలాగే లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలన్నా ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ, కార్లు కానీ, బైకులు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ కానీ మీకు కామెంట్ రూపంలో తెలపండి. మంచి కండిషన్ వెహికల్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో వీడియోస్ ఎక్కడున్నా కానీ వెహికల్స్ మంచి కండిషన్లో ఉండేటి వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు కామెంట్ రూపంలో తెలపండి మీకు ఏ వెహికల్స్ కావాలన్నా. అలాగే మన ఛానల్ని తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూస్తున్నారో తెలియడం కదా, మళ్ళీ ఫోన్ నెంబర్ పెట్టన్నా అది ఎక్కడన్నా అని అడుగుతున్నారు. నేను ప్రతి వీడియో ఫోన్ నెంబర్ పెడుతున్నాను, మీరు తప్పకుండా మీరు చూడండి, లాస్ట్ వరకు చూసి తర్వాత మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి, పూర్తిగా చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.